ఎవ్రీవన్, ఈరోజు మీకు ఇంకొక కొత్తది పొడి కూర చూపిస్తున్నాను చూడండి. అదేంటంటే ఇదండి రెడ్ పప్పు బీరకాయ అండి. రెడ్ పప్పు విత్ బీరకాయ. రెడ్ పప్పు చాలా టేస్ట్ కదండి. దానికి ఇదండి ఒక్క టమాటో చాలు, ఓన్లీ వన్ టమాటో తీసి పెట్టినాము కట్ చేయాలని. ఫస్ట్ తాలింపు వేయాలి. ఇదండి జీలకర్ర, కొంచెము ఆవాలు, కొంచెము మినపప్పు వేసాం కదా. వేసాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిగడ్డలు వేసాము, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇది కలర్ రావాలి. రెడ్ పప్పు ఇంతకుముందు క్యాబేజ్లో కూడా, క్యాబేజా పాలకూర కొంచెం కలర్ మారాలండి, కొంచెం గోల్డ్ కలర్ రావాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి వేసుకున్నాక రెడ్ పప్పు లైట్గా వేయించుకోవాలండి, స్మెల్ వస్తుంది మంచిగా. కొంచెం కలర్ చేంజ్ కావాలి. దీనికి నీళ్ళు గిళ్ళు అవసరం లేదండి, ఎందుకంటే బీరకాయలో ఆల్రెడీ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే ఉడికిస్తుంది. కావాలంటే కొంచెం వేసుకోవాలన్నట్టు వేసుకోవాలంతే. ఇదండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, కొంచెం ఎక్కువ ఇది కావద్దండి, ఎందుకంటే పప్పులో కూడా వేగుతుంది ఉల్లిగడ్డ. కొంచెం ఒక రా స్మెల్, పచ్చివాసన పోయే వరకు కొంచెం అలా వేయించుతాము. ఎప్పుడూ ఒకటే స్టైల్ కాకోకుండా ఇంటి వాళ్ళకి ఇట్లా డిఫరెంట్ స్టైల్లో చేసి పెట్టాలండి. పెసరపప్పుతో కూడా జనరల్గా చేసుకుంటారు కదా బీరకాయ, మేము రెడ్ పప్పుతో చేస్తున్నాం చూడండి. కొంచెము వేగింది కదా, ఇప్పుడు రెడ్ కందిపప్పు హాఫ్ తీసుకున్నాం కదండి, దాన్ని పోసేయాలి. ఇట్లా కడిగే అవసరం లేదండి. ఇది కొంచెము కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇది వేయంగానే పప్పు కలర్ వస్తుంది, ఇది చేంజ్ అవుతుంది చూడండి అప్పుడే. ఇది ఏకదమ్ ఉడికిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ. బీరకాయ తెలుసు కదండి, దానికి ఏం టైం ఏం పట్టదు అసలు. మనం ఇటు తిరిగి అటు చూసే వరకు కర్రీ అయిపోతుంది. వేగిపోయిందండి. జస్ట్ ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. ఇదండి చక్కగా. ఇప్పుడు బీరకాయ కూడా వేసుకోవడమే.
బీరకాయ కూడా బాగా కలుపుకోవాలి ఇట్లా స్లో మంట మీద. ఉప్పు ఇప్పుడే వద్దండి, కొద్దిసేపు అయినాక వేద్దాము ఉప్పు. కారం కూడా ఇప్పుడు వేయకూడదు. కారం కూడా ఇది కొంచెము ఏదైనా సరే వెజిటేబుల్ బాగా బాగా కుక్ అయినాక కారం వేసుకోవాలి. మరి అది మసాలా కారం కదండి, ఏం పెద్ద దానికి ఎక్కువ సమయం పడదు. నీళ్ళు వేసుకో అవసరం లేదు, ఇదే ఉడికిపోతుంది. చూపిస్తానండి. ఇదండి ఇట్లా కొంచెం మగ్గయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ టమాటాను కూడా ఇట్లా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు అంటే ఒక స్పూన్ వేస్తున్నా, సరిపోను. మీ కారానికి సరిపోయినంత. నేనైతే మామూలుగా మేము 1.5 స్పూన్ అట్లా వేస్తామండి. నేను చక్కగా ఇలా కలుపుకొని కొంచెం ఇట్లా పప్పు అవన్నీ చక్కగా ఉడకాలి కదా, కొంచెం ఇట్లా నీళ్ళు జీలకర్ర వేస్తాము, కొత్తిమీర కూడా వేసేస్తాము. ఇదండి కొంచెం వాటర్ పోద్దాం. కొంచెం ఇందాక వద్దనుకున్నా కదా, కొంచెం పోస్తాము, ఎందుకంటే కుక్ అవుతుంది బాగా మంచిగా ఇట్లా గుజ్జు గుజ్జుగా అవుతుంది అనమాట. కొంచెమే పోస్తున్నా చూడండి, ఒక పావు గ్లాస్ అన్నీ పోసిన. కొత్తిమీర కూడా వేస్తాము ఒకటేసారి, మధ్యలోనే వేసుకోవాలండి, ఎందుకంటే దాని ఫ్లేవర్స్ అన్నీ వస్తాయి కదా. పైన డెకరేషన్ తర్వాత గార్నిష్ అవన్నీ మళ్ళీ కూడా వేసుకోవాలి. ఏ కర్రీస్ అయినా చికెన్ అయినా మటన్ అయినా మధ్యలో వేసుకుంటేనే దాని ఫ్లేవర్స్ అన్నీ కర్రీస్కి పట్టుకుంటాయి అన్నమాట. ఇక ఒక 5 మినిట్స్ అయితే ఉడికేస్తుందండి ఇది, చూపిస్తాను తర్వాత. అంతేనండి, ఆల్మోస్ట్ ఉడికితే అయిపోయింది ఇంకా.